నమస్తే, ప్లస్ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవరెడ్డి. సోమవారం నాడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో నారాయణఖేడ్ నియోజకవర్గంలోని మండలాల వారుగా సీఎం సహాయ నిధి చెక్కులను ప్రజలకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన తప్పుదాల వల్ల ఇకపై సీఎం సహాయ నిధి చెక్కులకు అందడంలో జాప్యం జరుగుతోందని, ఇకపై నుండి ప్రైవేట్ ఆసుపత్రిలోని అన్ని అనారోగ్య సమస్యలకు ఆరోగ్యశ్రీలోనే పది లక్షల వరకు మెరుగైన వైద్యం అందుతోందని, సీఎం సహాయ నిధి నుండి చెక్కులు రావడంలో ఆలస్యం జరగవచ్చని, ప్రైవేట్ ఆసుపత్రిలో డబ్బులు కట్టి చికిత్స చేయించుకున్న వారు ధనికులుగా పరిగణిస్తారని ఆయన తెలిపారు. వారికి ఎలాంటి సహాయం అవసరం లేదని ప్రభుత్వ అధికారులు భావిస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రాయిని మసూదన్ నారాయణ, సంతోష్ కుమార్, దాచే సంగమేశ్వర్, అలుగుల సత్యనారాయణ, నారాగౌడ్, సుభాష్ గౌడ్, రాజేందర్ గౌడ్, పెర్మల్ గౌడ్, పలు గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
నేను ఏం చెప్తున్నా మీకు, మరి అదే ఆరోగ్యశ్రీలో పోతే మొత్తం ఫ్రీ అవుతుంది కదా. మీరు ఇప్పుడు అది ఇదే ఆరోగ్యశ్రీలో పోతే మూడు లక్షలకు ముప్పై ఆరు వేలు వచ్చింది అనుకో. మరి మీరు ఆరోగ్యశ్రీలో పోతే మొత్తం ఫ్రీ అవుతుంది, మొత్తం ఫ్రీ అవుతుంది. గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కడుతున్నది.
సార్ దిగిన ఫోటో దిగు.
మీరు వెళ్ళండి, వేరే వాళ్ళకి రాని ప్లేస్ ఉండాలి. శంకరంపేట మండలం ఉంది ప్రెసిడెంట్.
మీకు పది లక్షల రూపాయల దాకా గవర్నమెంట్ తరఫున ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తారు. మీరు ప్రైవేట్ దవాఖానకు పోతే గదే యాభై వేలు లక్షనో లక్షన్నరనో మీకు వస్తాయి. అంతకంటే ఇంకా గవర్నమెంట్ ఇయ్యకొచ్చింది. అంత అందు గురించి అనే మీకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ఆరోగ్యశ్రీలో పోండి, జరా లొల్లి పెట్టకూడదు, ఆరోగ్యశ్రీలకే పోండి. ఫస్ట్ ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు ట్రీట్మెంట్ కవర్ అవుతుంది. గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే, ప్రైవేట్ దవాఖానకు పోయిన వాళ్ళు ఎవరు ప్రైవేట్ దవాఖానకు పోయినా వాళ్ళకి పైసలు ఉన్నోళ్ళు అని లెక్క, పైసలు లేని వాళ్ళు గరీబ్ వాడు ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీలకే పోతాడు, పది లక్షల రూపాయల దాకా ఫ్రీ ట్రీట్మెంట్ తీసుకుంటాడు. దవాఖానా మంచి దవాఖానా కావాలి, పెద్ద దవాఖానా, పైసలు గవర్నమెంట్ కట్టాలని అంటే గవర్నమెంట్ కట్టే పరిస్థితులు లేదు. ఎంత మట్టుకైతే అంత మట్టుకు లక్షనో లక్షన్నరనో అంతకంటే ఇస్తారు. ఒక్కొక్కరు ఇరవై ఇరవై లక్షల బిల్లులు తీసుకొని వచ్చి ఇస్తున్నారు. ఇరవై లక్షల బిల్లులు తెస్తే వాళ్ళ లక్ష రూపాయలు ఎంత ఎంత ఇచ్చినా కూడా వాళ్ళకి ఏం లాభం ఏం లేదు, వాళ్ళకి ఏమి లాభం కాదు. కాబట్టి అదే పది లక్షల రూపాయలు వాళ్ళకి దొరికితే అంతనో ఇంతనో సగం ఖర్చు అన్న భరించినట్లు అవుతుంది. ఒకవేళ దవాఖానలో ఎవరైనా ఆరోగ్యశ్రీలో షరీక్ చేసుకోకపోతే ఆడనే ఇమ్మీడియట్గా ఆరోగ్యశ్రీ డెస్క్ ఉంటుంది, డైరెక్ట్గా ఫోన్ చేయొచ్చు. ఎవరికైనా ఫోన్ చేస్తే వాళ్ళు గవర్నమెంట్కి ఫోన్ చేస్తారు. ఏదైనా ఉంటే నాకన్నా డైరెక్ట్ ఫోన్ చేయండి, నా దృష్టి ఆరోగ్యశ్రీలో షరీక్ చేసుకోకపోతే నా దృష్టికి ఫోన్ చేయండి. ఎందుకంటే ఇది మీకు సరిపోదు. ఇప్పుడు లక్ష లక్షన్నర ఇస్తే పది లక్షల బిల్లు అవుతున్నది. కాబట్టి అయినంత మట్టుకు అందరూ ఎక్కువ మట్టుకు రాజీవ్ ఆరోగ్యశ్రీ దాంట్లోనే షరీక్ అయ్యే విధానంగా కృషి చేయండి.
రైట్. ఇరవై ఐదు వేలు. సుజాత వీర.